Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా పిల్లలకు ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్ అయితే చేస్తున్నానండి. చిట్టి చిట్టి గులాబ్ జామ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేస్తున్నట్లయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, వీడియోలకైతే వెళ్దాం. నేను ఒక ప్యాకెట్ అయితే ఎంటీఆర్ వారి గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. ఈ గులాబ్ జామ్ పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. వాటర్ బాగా తక్కువ పడుతుంది, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత పిండి అయితే ఇలా రెడీ అయ్యిందండి. పిండి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా రెడీ అయ్యింది. ఈ విధంగా ఉంటే గులాబ్ జామ్ అన్నది క్రాక్స్ రాకుండా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ రౌండ్గా బాల్స్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. పిండిని బాగా రబ్ చేసుకుంటూ బాల్స్లా రెడీ చేసుకుంటే గులాబ్ జాము పగలకుండా క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు పాకం కోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ పంచదార కరిగిన తర్వాత ఒక నాలుగు యాలకులు దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు పంచదార పాకం రెడీ అయ్యేలోపు మరొక వైపు బండి పెట్టుకుని డీపైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మరొక వాయి కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే రెండో వాయి కూడా వేసుకుని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క అయితే పాకం అయితే రెడీ అయిపోతుందండి. పాకం వేడిగా ఉన్నప్పుడే గులాబ్ జాములను వేసుకోవాలి. ఇవి కూడా రెడీ అయిపోయి ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది కదండి. గులాబ్ జాములు అయితే ఆయిల్ పీల్చకుండా బాగా వచ్చినాయి. ఇప్పుడు ఈ పాకంలో ఈ గులాబ్ జాములు అన్నీ వేసేసుకోవాలి. ఇలా గులాబ్ జాములు అన్నీ వేసుకుని ఒకసారి ఇలా మెదుపుకోవాలి. మరి ఎక్కువగా తిప్పకుండా ఇలా ఒకసారి మెదుపుకుని ఈ పాకం అంతా గులాబ్ జాముకు పట్టేటట్టు ఒక ఇరవై ముప్పై నిమిషాల వరకు ఉంచాలి మూత పెట్టేసి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత అయితే ఈ విధంగా రెడీ అయ్యింది గులాబ్ జాములు. చూడండి, చిట్టి చిట్టి గులాబ్ జాములు పాకం అంతా పీల్చుకుని ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాయి. ఈ చిట్టి చిట్టి గులాబ్ జాములు అంటే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. చాలా ఇష్టపడి తిన్నారు. పిల్లలు తినడమే కదండి కావాల్సింది మనకు. చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి, చాలా బాగా వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please support my channel. Thank you. Bye.